భారతదేశం మరియు మాల్దీవులు హిందూ మహాసముద్రంలో ఇద్దరు పొరుగుదేశాలు. దశాబ్దాలుగా వారి మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. ఈ బంధం కేవలం ఒక దౌత్య స్నేహం మాత్రమే కాదు, సంక్షోభ సమయాల్లో ఒకరికొకరు అండగా నిలిచిన చరిత్ర కూడా ఉంది. నవంబర్ 3, 1988 మాల్దీవుల చరిత్రలో ఒక చీకటి రోజు. ఆ రోజు ఆ చిన్న ద్వీపదేశం ఒక సాయుధ తిరుగుబాటుకు సాక్ష్యంగా నిలిచింది. మాల్దీవుల వ్యాపారవేత్త అబ్దుల్లా లుతుఫీ మరియు శ్రీలంకకు చెందిన తమిళ పులుల సంస్థ అయిన PLOTEకి చెందిన కిరాయి సైనికులు ఈ తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. అప్పటి అధ్యక్షుడు మౌమూన్ అబ్దుల్ గయ్యూంను పదవీచ్యుతుడిని చేసి అధికారాన్ని చేజిక్కించుకోవడమే వారి లక్ష్యం. తిరుగుబాటుదారులు రాజధాని మాలేను స్వాధీనం చేసుకున్నారు మరియు అధ్యక్షుడు గయూమ్ త్రుటిలో తప్పించుకున్నారు. ఆ సంక్షోభ సమయంలో అధ్యక్షుడు గయూమ్ సహాయం కోసం అనేక ప్రపంచ దేశాలను ఆశ్రయించారు. అప్పటి ప్రధాని Rajiv Gandhi నాయకత్వంలో భారతదేశం వెంటనే స్పందించింది. పొరుగుదేశం భద్రత భారతదేశం భద్రత అని గ్రహించిన భారతదేశం ఒక చారిత్రాత్మక సైనిక చర్యను ప్రారంభించింది. ఆపరేషన్ కాక్టెయిల్ అని పేరు పెట్టిన ఆ మిషన్ భారత సాయుధ దళాల ధైర్యానికి మరియు సామర్థ్యానికి ఒక ఉత్తమ ఉదాహరణ. ఆగ్రా నుండి భారత వైమానిక దళ విమానాలు మాల్దీవులకు బయల్దేరాయి. భారత పారాట్రూపర్లు మెరుపువేగంతో మాలే విమానాశ్రయాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని తిరుగుబాటుదారులను తరిమికొట్టారు. అదే సమయంలో తప్పించుకోవడానికి ప్రయత్నించిన తిరుగుబాటుదారులను భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ గోదావరి మరియు ఐఎన్ఎస్ బేత్వా యుద్ధనౌకలు వెంబడించి పట్టుకున్నాయి. గంటల వ్యవధిలోనే ఆపరేషన్ కాక్టెయిల్ విజయవంతంగా పూర్తయింది. భారతదేశం మాల్దీవుల ప్రజాస్వామ్యాన్ని కాపాడింది. ఈ సంఘటన భారత మాల్దీవుల సంబంధాలలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించింది. ఆపరేషన్ కాక్టెయిల్ భారత యొక్క పొరుగువారికి ప్రాధాన్యత అనే విధానానికి ఒక ఉత్తమ ఉదాహరణ. సంక్షోభ సమయాల్లో ఒక నిజమైన స్నేహితుడిలా భారతదేశం ఎల్లప్పుడూ మాల్దీవులతో ఉంటుందనగానికి ఇది ఒక హామీ. ఈ చారిత్రాత్మక బంధం ఇరుదేశాల మధ్య స్నేహాన్ని మరింత బలోపేతం చేస్తుంది.